నేటి నా మంచి మాట. చిట్టి చీమలన్నీ మట్టిని కొని తెచ్చి పెట్టునోయి పెద్ద పుట్టయొకటి. పట్టుబట్టి ఎప్పుడు పనిని సాధించాలి, పట్టుబట్టి ఎప్పుడు పనిని సాధించాలి, మరువకెప్పుడు నాదు మంచి మాట. ఆ ఆ ఆ ఆ. మిత్రులారా, మనం చూస్తూ ఉంటాం, శ్రమైక జీవనానికి క్రమశిక్షణకు మారుపేరుగా చీమల్ని చెప్పవచ్చు. అవి నిరంతరం శ్రమిస్తూ తన శక్తికి మించిన పని చేస్తూ ఉంటాయి. ఎంతో పట్టుదలగా మట్టిని తెచ్చి పెద్ద పుట్టను ఏర్పరచుకుంటాయి. ఇంతలో వర్షం వంటి అడ్డంకులు వచ్చి ఆ పుట్ట కరిగిపోయినా పట్టు విడవకుండా శ్రమించి మరలా ఆ పుట్టను నిర్మించుకుంటాయి. అలాగే మనం కూడా ఎన్ని అడ్డంకులు ఎదురైనా తలపెట్టిన పనిని పట్టుదలతో పూర్తి చేయాలి. అందుకే శ్రమయేవ జయతే అంటారు పెద్దలు. శ్రమకు ఫలితం కూడా సంతృప్తికరంగానే ఉంటుంది సుమా.